అన్నమయ్య జిల్లా రాజంపేట కడప తిరుపతి జాతీయ రహదారి బోయినపల్లి అన్నమయ్య విగ్రహం వద్ద మోకాటి లోతు గుంతలున్నటువంటి జాతీయ రహదారి అధికారులు పట్టించుకోకపోవడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతూ ఎంతో మంది గుంతల వలన అనేక ప్రమాదాలకు గురై గాయాల పాలవుతున్న అధికారులు స్పందించకపోవడంతో అధికారులు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆ గుంతలను మట్టితో నింపి జేసీబీతో పూర్తిగా మరమ్మతులు చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతు గుంట రమేష్ నాయుడు మాట్లాడుతూ జాతీయ రహదారి ప్రాజెక్టు డైరెక్టర్ వెంకటేశ్వర్లు ఇతర అధికార సిబ్బంది వెంటనే స్పందించి ఆ రహదారులు మొత్తం మరమ్మతు చేయాలని, ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, వాహనాలు గొంతుల్లో గుంతలలో పడి పడినప్పుడు రిపేర్లు అయ్యి అధిక ఖర్చులు అవుతున్నాయని, చిన్న వాహనాల్లో వెళ్లేవారు గుంతలో పడి కాళ్ళు చేతులు ఇరగొట్టుకుంటున్నారని, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వెంటనే పూర్తి చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. అయితే ఈ కార్యక్రమంలోని పట్టణ బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జీకే నాగరాజు, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు టి హరిప్రసాద్, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి పాపయ్య, బీజేవైఎం మండల ఉపాధ్యక్షులు Pattipati Naveen Kumar, railway Koduru assembly co convener Gadela Srinivasulu, parliament నాయకులు తోట నగేష్, వివి రమణ, సుబ్రహ్మణ్యం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆ నుంచి క్లారిటీ లేదు.